నవ్యాంధ్రకు భారీగా పెట్టుబడులు సేకరణే లక్ష్యంగా దావోస్లో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు బృందం రెండో రోజు బడా పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులతో వరుసగా భేటీ అయింది. లక్ష్మీ మిత్తల్తో సమావేశమైన బృందం భావనపాడులో పెట్రో కెమికల్ హబ్తో పాటు సోలార్ సెల్ ప్లాంట్ను ఏపీలో ఏర్పాటు చేయాలని కోరింది. అలాగే గ్రీన్ ఎనర్జీలో పెట్టుబడులకున్న అవకాశాలు వివరిస్తూ పారిశ్రామికవేత్తలు ఏపీకి రావాలని చంద్రబాబు కోరారు. అమరావతిలో సిఐఐ కేంద్రం ఏర్పాటు చేస్తున్నట్లు సీఎం వివరించారు.
దావోస్లో ముఖ్యమంత్రి చంద్రబాబు బృందం పెట్టుబడుల వేట కొనసాగిస్తోంది. ఉక్కు దిగ్గజం లక్ష్మీ మిత్తల్తో చంద్రబాబు, లోకేష్ సమావేశమయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకున్న అనుకూలతలు వివరించారు. భావనపాడులో పెట్రోకెమికల్ హబ్ ఏర్పాటు చేయాలని మిత్తల్ను కోరారు. పెట్రోకెమికల్స్ అన్వేషణకు భావనపాడు వ్యూహాత్మక ప్రాంతమని తెలిపిన లోకేష్ పోర్టులు, విమానాశ్రయం, రోడ్డు, రైల్వే కనెక్టివిటీ గురించి వివరించారు. స్థిరమైన మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ మద్దతు పెట్రోకెమికల్ రంగంలో పెట్టుబడులకు ఎంతో అనుకూలమని వివరించారు. హెచ్పీసీఎల్ మిత్తల్ సంయుక్త భాగస్వామి సంస్థ మిత్తల్ గ్రీన్ ఎనర్జీ ఆధ్వర్యంలో 3,500 కోట్లతో భారత్లో ఏర్పాటు చేయాలని భావిస్తున్న సోలార్ సెల్ ప్లాంట్ను ఏపీలో పెట్టాలని సీఎం బృందం లక్ష్మీ మిత్తల్ను కోరింది. అనకాపల్లి జిల్లాలో 1.4 లక్షల కోట్లతో 17.8 మిలియన్ టన్నుల కెపాసిటీతో గ్రీన్ఫీల్డ్ ఉక్కు కర్మాగారం పనులు ఇప్పటికే ప్రారంభించామని లక్ష్మీ మిత్తల్ గుర్తు చేశారు. అలాగే గ్రీన్కో సంస్థతో కలిసి 975 మెగావాట్ల సౌర పవన విద్యుత్ ప్రాజెక్టు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ హబ్గా AP మారబోతోందని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. భారత్లో హరిత పారిశ్రామిక విధానంపై దావోస్లో మాట్లాడిన ఆయన $115 బిలియన్ మేర పెట్టుబడులు ఇంధన వనరుల్లో వస్తున్నాయని చెప్పారు. 500 మెగావాట్లు, 5 MPTA గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయబోతున్నామని తెలిపారు. సుదీర్ఘమైన తీర ప్రాంతం, రవాణాకు అందుబాటులో పోర్టులు ఉన్నాయన్నారు. ఈవీల ఉత్పత్తికి ప్రోత్సాహకాలు అందిస్తున్నామన్నారు. ఏపీలో ఆర్గానిక్ వ్యవసాయంపై కూడా దృష్టి పెట్టామన్న సీఎం గ్లోబల్ కమ్యూనిటీ కోసం AP ఒక మంచి మోడల్ అవుతుందని పారిశ్రామికవేత్తలకు సూచించారు. ఏపీలో ఉన్న అవకాశాలను వినియోగించుకోవాలని పారిశ్రామికవేత్తలను కోరారు.
Earlier, if you see, renewable energy, 15 rupees unit or 20 rupees also. Around again 2040, I became Chief Minister. Solar, wind, we promoted maximum. One meeting, I gave a statement. Solar energy will come 1 rupee 50 paisa to 2 rupees per unit. Everybody shocked how it is possible. Now it has come 1 rupee 90 paisa also. 115 billion US dollars investment in fuel sector alone. This is 500 megawatts renewable energy, 5 MMT green hydrogen by 2030.
Even this will contribute 30% of national target. That is what we are aiming. I am 100% confident. Recently, PM has come. He inaugurated one project in Visakhapatnam, green hydrogen project. Next project is his. Even Jindalji is here, JSW. We are very happy. We are working with him. And Reliance also biofuel. They are investing 65,000 crores. Andhra Pradesh is going to become hub for green energy, green hydrogen, and also so many things.
Tata సంస్థతో కలిసి అమరావతిలో సిఐఐ కేంద్రం ఏర్పాటు చేయనున్నట్లు సీఎం తెలిపారు. పెట్టుబడుల ఆకర్షణ, ఉపాధి కల్పనే లక్ష్యంగా సిఐఐ కేంద్రం ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. శిక్షణ, సలహా సేవలతో పరిశ్రమల్లో పోటీతత్వం నెలకొల్పుతామని సీఎం చంద్రబాబు వివరించారు.